ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఈ రోజు ఇక్కడ సమావేశమై సంఘీభావం చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సత్సంకల్పంతో 17 మెడికల్ కాలేజీలు కట్టాలి, పేద ప్రజలకి వైద్య విద్య అందించాలని సత్సంకల్పంతో ప్రణాళిక చేసి 5 మెడికల్ కాలేజీ ఆయన హయాంలోనే ప్రారంభించారు. మిగతా 12 మెడికల్ కాలేజీలు కూడా పులివెందుల అవి కూడా పాడేరు ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోవడానికి రెడీగా ఉన్నాయి. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏం ఏంటే వీళ్ళు దీన్ని మేము ప్రైవేటీకరణ చేసి ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేయడానికి రెడీగా ఉన్నారు. ఆల్రెడీ జీవో ఇష్యూ చేశారు, టెండర్స్ కాల్ఫర్ చేశారు. అంటే పేదవాడు వైద్య విద్యను అభ్యసించకూడదా? పేదవాళ్ళకి వైద్య విద్య కలలా మిగలాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సత్సంకల్పంతో పేదవాళ్ళు, పేద ప్రజల పిల్లలు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, ఉన్నత విద్య అభ్యసించాలి, ఇంగ్లీష్ మీడియంలో చదవాలని చెప్పి సంకల్పం చేశారో దానికి విరుద్ధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏంటంటే ప్రైవేట్ వ్యక్తుల్ని ప్రోత్సహించి వారికి దారాదత్తం చేసి వాళ్ళు డబ్బులు సంపాదించుకుని ఆర్జించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. తమ వాళ్ళకి కష్టపెట్టడానికి ఈ వైద్య విద్యని వాళ్ళంతా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. వైద్య విద్య అనేది చాలా కాస్ట్లీ వ్యవహారం. ప్రైవేట్ కాలేజీలో చదవాలంటే కోట్లు కోట్లు ఖర్చు పెట్టాలి. అలాంటి దుస్థితి నుంచి కాపాడడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ రంగంలోనే వైద్య కళాశాలను పెట్టాలని సత్సంకల్పంతో స్థాపించారు. దీనికి తూట్లు పడుస్తూ ఇచ్చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇలాంటి ప్రయత్నాలు మానుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ మార్కాని భరతరామ్ గారి ఆధ్వర్యంలో గూడూరు శ్రీనివాస్ గారి నాయకత్వంలో మేము క్వారీ మీద నుంచి మెడికల్ కాలేజీ సందర్శన, చలో మెడికల్ కాలేజీ అనే నినాదంతో మేము ఇక్కడ ప్రారంభం. కానీ ప్రభుత్వం వాళ్ళ పోలీసులను అడ్డు పెట్టుకుని పోలీసులతో మమ్మల్ని అణచివేసే ధోరణిలో వాళ్ళ వ్యవహారం ఉన్నది. ఎందుకంటే గౌరవ హోమ్ మినిస్టర్ గారు ఒక మహిళ అయ్యుండి, ఒక దళితురాలు అయ్యుండి, జగన్మోహన్ రెడ్డి గారు దళితులకి ఎంతో మంది పేద ప్రజలకి ఉపయోగపడుతుందని మెడికల్ కాలేజీలు కట్టించి ఇక్కడ రాజమండ్రిలో రెండో సంవత్సరం మెడికల్ కాలేజీ నడుస్తుంది. కానీ గౌరవ హోమ్ మినిస్టర్ గారు ఆవిడ ప్రచారం ఎలాగంటే ఎక్కడో పిల్లర్లు వేస్తున్నాం కాలేజీని చూపించి ఇది రాజమండ్రి కాలేజీ, రాజమండ్రి కాలేజీ పూర్తి అవ్వలేదు అంటే ఒక ఉన్నతమైన పదవిలో ఉండి కూడా ఇలాగంటే ఆవిడ పదవి ఇచ్చింది ఇప్పుడు అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన విధానంలో ఆవిడ ఎమ్మెల్యే అయ్యింది, దానికి మంత్రిగా ఆవిడకి హోమ్ మినిస్టర్ ఇచ్చారు. దాన్ని ప్రజలకు ఉపయోగపడేలాగా ఉపయోగించాలి తప్ప బానిసత్వానికి ఆవిడ అలవాటు పడిపోయి ఇప్పుడు సంవత్సరంన్నర ఆవిడ పదవి కాలం, కానీ ఏ రోజు కూడా ఒక దళితులకి ఎక్కడన్నా అన్యాయం జరిగినా రాలేదు, ఎవరికన్నా ఏదైనా జరిగిన హోమ్ మినిస్టర్ హోదా అన్నది మర్చిపోయి ఎంతసేపు ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, ప్రజలకు అబద్ధాలు ప్రచారం చేయడం. ఈ అబద్ధాలు ప్రచారం చేసి ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఇప్పటికే తెలుసుకున్నారు, ముందు ముందు ఇంకా తెలుసుకుంటారు. మా అందరి ఉద్దేశం ఒకటే, గవర్నమెంట్ నిర్మించిన మెడికల్ కాలేజీని గవర్నమెంట్ మెయింటైన్ చేయాలి తప్ప ప్రైవేటీకరణ చేయకూడదని.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే, వెంటనే ప్రభుత్వం అబద్ధాల ప్రచారాన్ని జిందాబాద్ జిందాబాద్. మార్కాని భరతరామ్ నాయకత్వం, మార్కాని భరతరామ్ నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం.